నైనా ఎప్పుడు నీ దేవుళ్ళనే చూపిస్తావు, నా దేవుళ్ళని చూపివా నైనా నీ వీడియోలో?
చూపించాలా? చూపిస్తానండి.
చూపించు నాయనా.
అమ్మ పూజ గది ఒక షార్ట్ టూర్ చూసేయండి. ఇది అమ్మ చేసుకున్న శనివారం పూజ అన్నమాట. మా పూజ గదిలో అన్ని దేవుళ్ళు ఉంటారు. అందరూ చిన్న చిన్నగా మనకి అంకుష్ట మాత్రంగా ఉంటారన్నమాట. మొదటిగా కామాక్షి దీపము, ఇటు వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారు, కృష్ణుడు అనమాట. ఇంకా మాకెంతో ఇష్టమైన కామాక్షి అమ్మవారు, ధనలక్ష్మి కొంచెము, ఆ తర్వాత ఇటు శివయ్య, లలితాదేవి అమ్మవారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వీరు మా కులదైవం అన్నమాట. ఇంకా మధ్యలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇంకా సింహాసనంలో వినాయకుడు, సాయిబాబా మరియు వారాహి అమ్మవారు ఉన్నారు. ఇంకా మధ్యలో ఉన్న పెద్ద ఫోటో వచ్చి మా శ్రీకాళహస్తీశ్వర స్వామి, జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారు అనమాట. మా అమ్మ అమర్చుకున్న ఈ చిన్న పూజ గది మీకు నచ్చిందో లేదో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.
గోవిందా గోవిందా గోవిందా.